ఈ మందిరాన్ని మొత్తం తిరిగి చూసిన తర్వాత నాకు ఈ మందిరం అనిపించింది అమిగోస్, ఇది కేవలం మందిరం మాత్రమే కాదు, చెప్పాలంటే ఒక గ్రంథాలయం అమిగోస్. ఇది కేవలం దేవాలయం మాత్రం కాదు, గ్రంథాలయం. మనకు చూసుకుంటే గోడల మీద different types of architectures amigos. మనకి స్కూల్లో చూసుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్కి డిఫరెంట్ డిఫరెంట్ బుక్స్ ఎలాగుంటాయో సేమ్ డిఫరెంట్ డిఫరెంట్ వాల్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ బొమ్మలు కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని దగ్గరలో వచ్చి మనకి నాట్యశాస్త్రం కనిపిస్తూ ఉంది, ఇంకొన్ని దగ్గరలో వచ్చి కామశాస్త్రం కనిపిస్తూ ఉంది, ఇంకొన్ని దగ్గరలో వచ్చి మనకి ఫ్యాషన్ అండ్ టెక్నాలజీ కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూసుకుంటే ఆ రోజుల్లో మిర్రర్స్, అలానే హీల్స్ వేసుకున్న బొమ్మలు, ఇంకా అలానే కొంచెం అడ్వాన్స్డ్గా ఉండే బొమ్మలు కూడా కనిపిస్తా ఉన్నాయి. అందుకే నాకు ఈ Konark సూర్య దేవాలయాన్ని గ్రంథాలయంతో అయితే పోల్చాలనిపించింది. నిజంగా టెంపుల్ మాత్రం అమేజింగ్ అమిగోస్.